హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ snack recipe అండి, spring rolls చూపించబోతున్నాను. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలాగా ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసి చూడండి. చేసుకోవడం చాలా సింపుల్ అండి, బిగినర్స్ కూడా ఇట్టే చేసేస్తారు. అలాగే మంచి క్రిస్పీగా లోపల అంతా కూడా మిక్స్డ్ వెజిటబుల్ వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. మరి ఈ స్ప్రింగ్ రోల్స్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలని ఇలా వేసుకోండి. అలాగే చిన్నగా తరిగిన అల్లం వెల్లుల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని కొంచెం ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక కప్ వరకు ఆనియన్ పీసెస్ని వేసుకోవాలండి. ఇలాగ సన్నగా తరిగితే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ అంతా కూడా కొంచెం సాఫ్ట్ అవ్వాలండి, కలర్ ఏం మారాల్సిన పని లేదు. అలాగే ఒక కప్ వరకు క్యాప్సికమ్ ముక్కలు, ఒక కప్పు క్యారెట్ ముక్కలు, రెండు కప్పుల వరకు క్యాబేజ్ తురుమును కూడా వేసుకోవాలండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండు మూడు స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా బాగా సాట్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఒక త్రీ స్పూన్స్ వరకు వాటర్ వేసి లో ఫ్లేమ్లో మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఒక కప్పు బాగా ఉడికించుకొని మ్యాష్ చేసుకున్న బంగాళదుంపను కూడా వేసుకోవాలండి. బంగాళదుంప అనేది ఆప్షనల్ అండి, కానీ వేస్తే చాలా బాగుంటుంది. వేసి ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇందులోనే ఒక స్పూన్ వరకు సోయా సాస్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, అలాగే ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా సాట్ చేసుకోండి. సాట్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకున్నారంటే మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర అనేది. లోపల మనం పెట్టినప్పుడు తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు spring rolls కోసం షీట్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా, అలాగే రెండు కప్పుల కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. అంటే ఒక కప్పు మైదాకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ అనమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకే డైరెక్షన్లో లంప్స్ లేకుండా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోవాలండి. వాటర్ అనేది ఒకేసారి వేయకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా బ్యాటర్ అనేది ఉండాలండి. చూసారు కదా, ఇప్పుడు గరిటెతో మీకు చూపిస్తున్నాను. వెనకమాల ఇలాగ వేలితో అంటే గనక ఇలా గీత పడాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద రోటీ చేసే ప్యాన్ కానీ లేదంటే ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని టిష్యూతో ఇలా స్ప్రెడ్ చేసేసి మనం తీసుకున్న ఈ బ్యాటర్ని కూడా వేసేసుకొని ఎక్సెస్ బ్యాటర్ని ఇలాగ గిన్నెలోకి తీసేసుకోవాలండి. తీసేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ ప్యాన్ పెట్టేయండి. ఒక పది సెకండ్లకి షీట్ అనేది రెడీ అయిపోతుంది. ఈలోపు ఒక ప్లేట్ తీసుకొని ఇలాగా మైదాని డస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఒక ఐదు పది సెకండ్లకి మనకి స్ప్రింగ్ రోల్ షీట్ అనేది రెడీ అయిపోతుందండి.
ఇలా తీసేసి ఈ ప్లేట్లో వేసేసుకోవడమే. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి టిష్యూతోని ఈ ప్యాన్ని క్లీన్ చేసుకొని బ్యాటర్ని మళ్ళీ వేసేసుకొని ఎక్సెస్ బ్యాటర్ని తీసేసి ఒక ఐదు పది సెకండ్లకి షీట్ని ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఈ షీట్ వేసినప్పుడు షీట్కి షీట్కి మధ్యలో ఫ్లోర్ని డస్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లేదంటే మొత్తం కూడా అతుక్కుపోతాయండి. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, మనం ఇలాగ ఫ్లోర్ని డస్ట్ చేయడం వల్ల షీట్స్ అనేవి అస్సలు అతుక్కోలేదు. ఇప్పుడు ఒక్కొక్క షీట్గా వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకున్నారంటే మనకి స్ప్రింగ్ రోల్ ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. చివరిలో మాత్రం కొంచెం మైదాని ఇలా వాటర్లో కలుపుకొని ఇలా అప్లై చేసి ఫోల్డ్ చేశారంటే ఆయిల్లో వేసినప్పుడు కూడా విడిపోకుండా చక్కగా రెడీ అయిపోతుంది. చూశారు కదా, మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ ఇలాగ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నీ పక్కన పెట్టుకోండి. ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నాక మాత్రమే డీప్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. హీట్ అయిన తర్వాత మంటని తగ్గించుకొని ఈ స్ప్రింగ్ రోల్స్ని కూడా వేసేసుకోవాలండి. ఒకేసారి అన్నీ వేయకుండా మీకు ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని అటు ఇటు ఇలా టర్న్ చేసుకుంటూ చక్కగా క్రిస్పీగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా తయారైపోయే స్ప్రింగ్ రోల్స్ని మీరు కూడా ఈసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మిగతావన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, మీకు కూడా ఈ spring rolls నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో స్నాక్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి రెసిపీస్ చేస్తే బాగుంటుందో మీ సలహాలను కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.